గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాసానాం మార్గశీర్షోహం అని చెప్పారు. ప్రతి ఒక్క మాసంలో చాలా విశేషమైనటువంటి మాసాల్లో కార్తీక మాసం ఒకటి, మార్గశిర మాసం ఒకటి. ఈ మార్గశిర మాసము గురించి అసలు తెలుసుకుందాం. ఈ మాసంలో ఉండేటువంటి పర్వదినాలేమిటి, వైశిష్ట్యమేమిటి అనే అంశాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఈ మార్గశిర మాసంలో మనకు వచ్చేటువంటి పర్వదినాల్లోకెల్లా సుబ్రహ్మణ్య షష్ఠి, రెండవది మార్గశిర శుద్ధ పౌర్ణిమనే దత్త జయంతి అంటూ ఉంటుంటాం. ఆ పిదప ఈ మార్గశిర మాసంలోనే మనకు ధనుస్సంక్రమణం అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. సంక్రమణం అనేది ప్రారంభమవగానే ధనుర్మాసం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. అది నెల రోజుల పాటు ఆ ధనుర్మాసం అనేది ఉంటుంది. ఆ ధనుర్మాస వైశిష్ట్యం గురించి తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. ఈ కార్తీక మాసంలో మనం ఏ విధంగానైతే నిత్యము దీపారాధన చేశామో అలా మార్గశిర మాసంలో కూడా ప్రతినిత్యము కూడా ఉదయాన్నే ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. రెండవది, ఈ యొక్క మార్గశిర మాసంలో మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఈ యొక్క మాసంలో ఎవరైతే ప్రతినిత్యము విష్ణు సహస్రనామ పారాయణము నిత్యము పఠిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి చక్కగా అనేక రకాలైనటువంటి ఈతి బాధలు కానీ, అలాగే రకరకాలైనటువంటి దోషాదులు ఉంటూ ఉంటుంటాయో ఆ దోషాదులన్నీ కూడాను నివారణమవుతూ ఉంటుంది. ఎందుగురించంటే మనము అనుకుంటూ ఉంటాం విష్ణు సహస్రనామమే కదా అనుకుంటాం. చాలా పొరపాటు. విష్ణు సహస్రనామంలో అనేక విషయాలు చెప్పాడు. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ ప్రభు అని మొట్టమొదటి అంశంలోనే చెప్పాడు. అందులో విశ్వానికంతటికి కూడాను స్థితికారకుడు అయినటువంటి ఆ మహావిష్ణువు ప్రతి ఒక్కరి యొక్క బాధలన్నీ కూడాను నివారణ చేస్తూ ఉంటారు. ఈ విష్ణు సహస్రనామ పారాయణము చేసిన చివరకు పారాయణము విన్నా ఈ యొక్క మార్గశిర మాసంలో చాలా ఫలప్రాప్తి, మోక్షప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. కనుక ప్రతినిత్యము కూడా ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇంట్లో మహావిష్ణువు యొక్క పటాన్ని ముందు పెట్టుకొని లేదా మహావిష్ణువు విగ్రహాన్ని ముందు పెట్టుకొని ఉదయాన్నే ఈ యొక్క దీపారాధన చేసుకుని స్నానం అవగానే అప్పుడు విష్ణు సహస్రనామ పారాయణం అనేది ప్రారంభించి చూడండి. ఒక నెల రోజుల్లోనే మీకు అనేక రకాలైనటువంటి మార్పు అనేది సిద్ధిస్తూ ఉంటుంది. ఈ మార్పు వల్ల మీకు రకరకాల దోషాదులు పోయి అనుకోనటువంటి కార్యాలన్నీ కూడాను సిద్ధించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కార్యసిద్ధి వల్ల మీకు తప్పకుండా ఈ విష్ణు సహస్రనామ పారాయణం ప్రతినిత్యము పఠించాలి అనేటువంటి కోరిక కూడా కలుగుతుంది. కనుక ఈ మార్గశిర మాసంలో ప్రధానమైనటువంటి విష్ణు సహస్రనామ పారాయణము. అలాగే ఈ పారాయణం అవగానే కేవలంగా మహావిష్ణువుకు మీరేమి చేయాల్సిన పని లేదు. ఒక పండు, కాసింత వడపప్పు, పానకం ఇవి నివేదన పెట్టండి. ఆ తీర్థాన్ని స్వీకరించండి. తప్పకుండా మీకు ఏ విధమైన కోరిక కోరుకుంటారో అది మార్గశిర మాసంలో ఎవరైతే ఆచరిస్తారో వారికి తప్పకుండా ఆ మహావిష్ణువు అనుగ్రహం అనేది లభిస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణము స్వామివారి పటం దీపారాధన పెట్టుకొని ఈ యొక్క పారాయణం నెల రోజుల పాటు చేసి మీ మనసులో ఏ సంకల్పమైతే కోరుకుంటారో ఆ సంకల్పాన్ని నెరవేరుస్తాడు. ఆ సంకల్పం చెప్పుకొని ప్రారంభించండి. తప్పకుండా ఈ యొక్క మాసంలో మనకు అనుకున్న కోరిక నెరవేర్చేటువంటి పారాయణమే ప్రధానమైన పారాయణము. అదియే విష్ణు సహస్రనామ పారాయణం. ఆ పారాయణాన్ని చేసుకొని తరించగలని కోరుచున్నాము. విష్ణవే నమః.